నమస్తే, welcome to NHTV. నేను మణిశ్రీ. lifology కార్యక్రమానికి స్వాగతం. ఈ కార్యక్రమంలో ఈ రోజు మనం చర్చించుకునే అంశం parenting tips. ఈ అంశంపై చర్చించేందుకు మనతో ఉన్నారు డాక్టర్ హరీష్ తెన్నేటి సార్. నమస్తే.
నమస్తే మా.
ప్రస్తుతం పిల్లల్ని పెంచడం అనేది ఒక పెద్ద టాస్క్ అంటున్నారు, నిజమేనా?
టాస్క్ చాలా పెద్ద టాస్క్. ఒక జనరేషన్ దాటి మనం ఎలా అయిపోయామంటే ల్యాండ్లైన్ ఫోన్లు చూసి, మొబైల్ ఫోన్ అంటే వింతగా చూసి, తర్వాత స్మార్ట్ ఫోన్ వచ్చి అంతా చూసిన వాళ్ళం. వీళ్ళు డైరెక్ట్గా స్మార్ట్ ఫోన్లో దిగారు పిల్లలు. సో వాళ్ళకి నెక్స్ట్ ఇంకా బ్రెయిన్లో ఒక సిమ్ కార్డ్ వచ్చేస్తుంది అండ్ అక్కడి నుంచి డైరెక్ట్గా ఇట్లా ఆకాశంలో చూస్తూ మాట్లాడచ్చు. ఆ జనరేషన్లో ఉన్నారు, జెన్ జీ అంటున్నారు ఇప్పుడు. ఓకే, సో parenting tips పేరెంట్స్కి మాత్రమే. ఓకే, పిల్లలు ఫాలో అవుతారా లేదా కాదు. ఫస్ట్ ఆ ఇల్యూజన్ ఆఫ్ కంట్రోల్ పోవాలి. ప్రతి పేరెంట్కి నా పిల్లల భవిష్యత్తుని నేను తీర్చిదిద్దేస్తాను అనే ఒక ఇల్యూజన్ పోవాలి. అది ఎప్పుడు పోతుందో నాకు చాలా ఇంపార్టెంట్గా తెలుసుకోవాలి అని అనిపిస్తుంది. మీరు మీ పిల్లల భవిష్యత్తుని ఇలా మెథడ్ ఫాలో అయ్యి మార్చలేరు. ఇది ఫండమెంటల్ రూల్, ఇది గుర్తుపెట్టుకోవాలి. నేనండి ఇలా నేర్పించేస్తే, ఇలా వాడితో మాట్లాడేస్తే, ఇలా పిల్లల్ని రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడేసేస్తే, ఇలా వాళ్ళని గనక కన్విన్స్ చేసేస్తే వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోతారు అనేది తప్పుడు ఆలోచన. అది నేను బిజినెస్ చేసుకుంటున్నాం, మా లాంటి వాళ్ళం మేము బిజినెస్ చేస్తున్నాం మీకు నేర్పించి. ఓకే, ఇది గుర్తుపెట్టుకోవాలి. వన్. సెకండ్, అలా అని గాలికి వదిలేయకూడదు. మనం చెయ్యగలిగింది మాత్రమే చేస్తాము. దాని నుంచి వాళ్ళ భవిష్యత్తు మారిపోయి, ఇంత చేశానండి వాడి కోసం, వాళ్ళు మారలేదు, పిల్లలు నేను ఎంత చేసినా అర్థం చేసుకోవట్లేదు, అక్కడొస్తుంది అసలు ప్రాబ్లం అంతా. సో మీ పిల్లల భవిష్యత్తుని మీరు మార్చేసేసి ఆర్చేసేసి తీర్చేస్తారని అనుకోకూడదు. That is the illusion of control. వాళ్ళ జీవితాన్ని, వాళ్ళ భవిష్యత్తుని నేను కంట్రోల్ చేస్తున్నాను, కరెక్ట్గా వాళ్ళు ఇలా ప్లేస్మెంట్ అయిపోయి ఎక్కడికో వెళ్ళిపోతారు అనే ఒక ఇమాజినేషన్ నుంచి బయటపడాలి. ఎంత క్విక్గా అందులోంచి బయటపడితే నేను కంట్రోల్ చేయట్లేదు అనేది తెలుసుకోగలిగితే చాలా బాగుంటుంది. సో parenting tips పేరెంట్స్కి ఈ క్విక్ టిప్స్ ఎందుకు ఇస్తున్నామంటే, మేము ఎంతోమందిని చూస్తాం కాబట్టి మా ఎక్స్పీరియన్స్ కొంచెమన్నా ఉపయోగపడుతుందేమోనని పేరెంట్స్కి చెప్తున్నా. ఒక సలహా కూడా కాదు, ఫ్రెండ్లీ డిస్కషన్ అంతే.
ఓకే.
సో పేరెంట్స్ వాళ్ళ వాళ్ళ ఎక్స్పీరియన్స్లో వాళ్ళు ఏవో తెలిసేసుకుని ఇలా చేస్తే అలా మారుతారు, అలా చేస్తే ఇలా మారుతారు అని ఉండుండొచ్చు. కానీ ఇప్పుడు నేను చూస్తున్న ఒక టైప్ ఆఫ్ పాండమిక్ ఏంటంటే, పేరెంట్స్ పిల్లల్ని అవగాహన చేసేసుకుని వాళ్ళ మైండ్లో ఏం జరుగుతోందో ముందే అంచనా వేసేసుకుని వాళ్ళ ప్రాబ్లం అవుతుంటే వీళ్ళు ఎలా డీల్ చేయాలి యాజ్ ఎ పేరెంట్ అని ప్లాన్ చేసేసుకుని కంట్రోల్ చేసేస్తున్నా అని ఫీల్ అవుతున్నా.
which is wrong, wrong, wrong. మొన్న పేరెంట్ నాకు ఫోన్ చేసినప్పుడు ఈ ఆలోచన వచ్చింది నాకు. మా వాడు 7th class చదువుతున్నాడండి. వాడు ఫుట్బాల్ టీంలో ఆడతాడంట, బాగా ఆడేవాడంట.
హ్మ్. హ్మ్.
ఏదో ప్రాబ్లం వచ్చి ఒక 1 మంత్ క్లాసులకి వెళ్ళలేకపోయాడు, ఆ ఫుట్బాల్ గేమ్కి వెళ్ళలేకపోయాడంట.
హ్మ్. హ్మ్.
ఆ 1 మంత్ తర్వాత నుంచి గేమ్ తగ్గిపోయిందంట.
హ్మ్.
అంటే సరిగ్గా ఆడలేకపోతున్నా అంట, పర్ఫామ్ చేయలేకపోతున్నా అంట.
హ్మ్.
అలా చేయని కారణంగా ఇంటికి వచ్చి ఆ ఫ్రస్ట్రేషన్ అంతా తీరుస్తున్నా అంట.
హ్మ్. హుహు.
వీళ్ళు ఎంత చెప్పినా అర్థం చేసుకోవట్లేదంట.
హ్మ్.
వీళ్ళు ఎంకరేజ్ చేస్తున్నారంట, ఏం కాదురా నువ్వు ఆడగలవు, ఇది అది అని.
హ్మ్.
ఇప్పుడు ఏం చేయాలండి, మా వాడు ఇలా అయిపోతున్నాడు.
హుహు.
ఏది 7th class పిల్లాడు, పార్ట్ టైం ఫుట్బాల్ ఆడుకునేవాడు, వాడి జీవితాన్ని ఆర్చి తీర్చి చేసేది అలా చేసేది.
హ్మ్. హ్మ్.
కొన్ని రోజులు ఏమీ కాదు, he will set his life, he has to go through it.
హ్మ్. హ్మ్.
కొన్ని కొన్నిసార్లు అప్ వస్తుంది, డౌన్ వస్తుంది, అప్ వస్తుంది, డౌన్ వస్తుంది, ఏం కాదు, అందులో రాలేదు.
హ్మ్.
కొన్ని నిజంగా అందులోంచి ఆపర్చునిటీ వచ్చి గొప్ప ఫుట్బాలరే అవుదాం అనుకున్నాడు, అయ్యే ఛాన్స్ ఉంది వాడికి, అవ్వలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరేమైనా ఆపగలరా?
హ్మ్.
ఆ వరి ఏమైనా ఆపగలదా పోనీ?
హ్మ్.
Okay, very important. అక్కడి నుంచి వచ్చింది parenting tips చెప్పేటప్పుడు ఈ రూల్స్ వీళ్ళు తెలుసుకోవాలి అని.
ఓకే.
అండ్ నేను చెప్పే రూల్స్ ఇన్సూరెన్స్ లాంటివి ఇప్పుడు కాకపోతే ఎప్పుడైనా ఉపయోగపడతాయి, మీకు కాకపోతే పక్కన వాడికైనా ఉపయోగపడతాయి.
ఓకే. Okay.
So very very important, ఇది గుర్తుపెట్టుకోండి. Do not be in that illusion of control.
Okay.
నా పిల్లల భవిష్యత్తును నేను కంట్రోల్ చేయగలను అనే ఒక ఇల్యూజన్లో ఉండకూడదు.
ఓకే.
అది ఫస్ట్ బేసిక్ నేర్చుకుందాం ఈరోజు.
అంటే చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే వాళ్ళ ఆలోచనలన్నీ పిల్లల మీద రుద్దేస్తూ ఉంటారు. ఇది కరెక్ట్ కాదని చెప్పొచ్చు.
చాలా తప్పు కదా.
హ్మ్.
ఎవరి ఆలోచనలు ఎవరి మీద రుద్దలేం.
హ్మ్.
నిజంగా కూడా మనం ఒకళ్ళ జీవితాన్ని మనము ఆలోచనలతో రుద్దుతున్నామంటే వాళ్ళ మీద ప్రెషర్ తప్పితే ఇంకేం లేదు, ప్రెషర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ మనం ఎంత రుద్దుతుంటామో అంత స్టబర్న్ అయిపోతారు వాళ్ళు.
హ్మ్.
రోజు చెప్పి అదే సోది అదే సోది అదే సోది. నా బుక్లో రాసింది the celebrated మాంక్లో, వాళ్ళ ఫాదర్ పొట్టిగా ఉంటాడు, అబ్బాయి పొట్టిగా ఉండిపోతాడేమో అని చాలా ప్రోటీన్లు పెట్టి, అన్ని డ్రై ఫ్రూట్స్ పౌడర్ పెట్టి, అలా రకరకాలుగా కాస్ట్లీ అయినా ఆయన జీతం నుంచి దాటి కాస్ట్లీ అయినా కొని పెట్టి వాడు అంతే ఉన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
ఓకే, దాని తర్వాత ఏదో తెలిసేసుకుని స్ట్రాటజీ మార్చి పొట్టి వాళ్ళైతే ఏముంది, లాల్ బహదూర్ శాస్త్రి పొట్టిగా లేడా, అబ్దుల్ కలాం పొట్టిగా, ఈ టైప్లో రోజు వానికి ఒక గంట సేపు పొట్టి వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళు అవ్వచ్చు అని క్లాస్ పీకుతుంటాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఓకే, రెండు బోత్ are extremes.
హ్మ్.
పొట్టివాడు అవ్వడానికి కంట్రోల్ చేయడానికి నీ ప్రయత్నం నువ్వు చేసావు, వదిలేయి.
హ్మ్.
తర్వాత వాడు పొట్టి వాళ్ళందరూ ఎంత గొప్ప వాళ్ళు అవుతారని రోజు క్లాస్ పీకడం ఎక్స్ట్రీమ్.
హ్మ్.
సో అలాగా you create that, రోజు వాళ్ళని ఏదో వాళ్ళని మోటివేట్ చేసేస్తున్నట్టు, రోజు వాళ్ళ క్లాస్ పీకేసి వీడు తెలుసుకుని ఇంటర్నెట్లో నేర్చుకున్నదంతా ఆ పిల్లల మైండ్లోకి పెట్టేయాలని, చూడు ఈ వీడియో చూడు, ఈయన ఏం చెప్పాడో చూడు అని చెప్పి పిల్లలకి చూపించేసి వాళ్ళ ఆలోచన విధానాన్ని అంతా కంట్రోల్ చేసేసి చేస్తున్నాం అనుకుంటారు.
హ్మ్. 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 హ్మ్.
పిల్లలు are much more one step ఎక్కడ అక్కడ నీ ముందు వింటారు, పక్కకి వెళ్ళి they will change.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఎవరిని ఎక్కువసేపు నువ్వు కంట్రోల్లో పెట్టలేవు.
ఓకే.
నువ్వు ఎంత నొక్కి పెడతావో అంతకంత చిన్నప్పుడు కాకరకాయ, పెద్దయ్యాక కీకరకాయ టైప్ తయారవుతారు.
హ్మ్.
సో అందుకని వెరీ వెరీ ఇంపార్టెంట్, నీ ఆలోచనలన్నీ పిల్లల మీద రుద్దద్దు.
ఓకే.
ఎవరి మీదైనా రుద్దాలి ఒకవేళ నీవు అనుకున్నట్టుగా చెయ్యాలి అంటే give it a passive and slow methodology. నువ్వు ఫాలో అయ్యి దాన్ని స్లోగా వాళ్ళకి ఇది మంచిరా, మంచి చేస్తే ఇది రిజల్ట్ వస్తుంది అని చూపించగలిగితే they will automatically change.
ఓకే. ఓకే. హ్మ్. Okay.
అది కూడా వాళ్ళకి నిజంగా ఉండాలి.
ఓకే.
ఉంటే తప్ప వాళ్ళని మనం ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళ భవిష్యత్తుని డిక్టేట్ చెయ్యలేము. డిక్టేట్ చేస్తున్నామని అనుకున్న రోజు నీ ప్రెషరే మారదు.
ఓకే.
నేను ఎంత కష్టపడి చదివానండి, నా పిల్లలు ఇంకా బాగా చదవాలనుకున్నాను, అయిపోయింది. నువ్వు అక్కడితో స్టార్ట్ చేసావు నీ మెంటల్ టెన్షన్స్ అన్నీ.
Okay.
Do not overdo this.
Okay. చాలామంది ఇళ్లల్లో పేరెంట్స్ పిల్లల ముందు ఎట్లా పడితే అలా డిస్కషన్ చేసుకుంటూ, మాట్లాడుకుంటూ ఉంటారు. ఇవి వాళ్ళకి ఎఫెక్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయా సార్?
పేరెంట్స్ డిస్కస్ చేస్తుంటే పిల్లల మీద చాలా ఎఫెక్ట్ అవుతాయి.
ఓకే.
ఓకే, అండ్ ఇద్దరు అరుచుకోవడం వల్ల, పేరెంట్స్ ఇద్దరు ఇంట్లో గట్టి గట్టిగా అరుచుకోవడం వల్ల పిల్లలు they will learn, చాలా నేర్చుకుంటారు.
హ్మ్. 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 okay. హ్మ్.
అండ్ అలా అని అరుచుకోకుండా సైలెంట్గా డోర్లు లాక్లు వేసుకుని గొడవ పడమని చెప్పట్లే.
హ్మ్.
పిల్లలకి తెలియాలి కూడా, అవును ఇద్దరు పెద్దవాళ్ళైనా వాళ్ళ వాళ్ళ మాట మాట నచ్చకపోతే they may shout and irritate and get angry.
హ్మ్. హ్మ్. హ్మ్.
At the same time దాన్ని ఇద్దరు భలే కంట్రోల్ చేసుకుని, వాళ్ళిద్దరికీ మాట మాట సరిపోకపోయినా ఒక మాట ఒక మాట అనుకున్నా ఇద్దరు they are together in the team, వాళ్ళిద్దరూ ఒకటే టీం అని కూడా పిల్లలకి తెలియాలి.
హ్మ్. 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 okay.
పిల్లల ముందు ఏం అనుకోకూడదు అని సైలెంట్గా వెళ్ళి కారులో కూర్చొని గొడవ పడాల్సిన అవసరం లేదు. పిల్లల ముందు గొడవ పడే సిచ్యువేషన్ వచ్చినా దాన్ని చాలా డీల్ చేయడం రావాలి. సో that పిల్లలు కూడా నేర్చుకుంటారు, ఓహో ఒక వైఫ్ అండ్ హస్బెండ్ గొడవ పడతారు, పడ్డప్పుడు they respect each other mutually, బూతులు తిట్టుకోరు, వాళ్ళ పాయింట్ పాయింట్ పెడతారు, నీ ఒపీనియన్ నీది అని తెలుస్తుంది, నా ఒపీనియన్ నాది అని తెలుస్తుంది అనే ఒక ఎన్వైర్న్మెంట్లో పెరిగితే they will learn.
Okay.
అంతేగాని ఆహా పిల్లల ముందు గొడవ పడకూడదని పక్కకెళ్ళి తిట్టుకుని అవసరం లేదు. పిల్లలు ఏదో టైంలో they will also face such ఆ రప్చర్ ఎప్పుడో ఒకసారి ఫేస్ చేస్తారు కాబట్టి తెలియాలి.
హ్మ్. అవును. హ్మ్.
అట్ the same time మీరు హుందాగా బిహేవ్ చేస్తున్నారన్న విషయం తెలియాలి.
ఓకే.
That wife అమ్మా నాన్న గొడవ పడ్డారు, కానీ అమ్మా నాన్న is a team.
Okay.
వాళ్ళిద్దరూ ఒపీనియన్ డిఫరెన్సెస్ ఉండొచ్చు, ఒపీనియన్లో మార్పులు ఉండొచ్చు, అయినప్పటికీ కలిసే ఉన్నారు చూసారా, ఆనందంగా ఉన్నారు. ఒక క్షణం కోపం వచ్చి గొడవ పడ్డా వాళ్ళిద్దరూ కలిసి ఆనందంగా ఉంటారు. నేను ఎవరితోనా గొడవ పడ్డా వాళ్ళతో ఆనందంగా ఉండొచ్చు.
is the thing you should teach.
Okay.
అది చాలా తక్కువ మందికి తెలుస్తుంది. గొడవ పడితే గొడవ పడితే ఇంకా శత్రువులే, ప్లేట్లు ఇసిరేస్తారు, కంచాలు ఇసిరేస్తారు. నో, శత్రువులు కాదు. నీ ఒపీనియన్తో ఇంకోటికి మ్యాచ్ కాకపోతే అది వాడి right, he can be that, problem లేదు. ఇది చాలా ఇంపార్టెంట్.
ఓకే సార్, ఒక ఇంట్లో ఒక అన్న ఒక చెల్లి ఉంటారు. వాళ్ళిద్దరూ అస్తమానం గొడవలు పడుతూ ఉంటారు. ఈ పేరెంట్స్ నువ్వు చెల్లిని సరిగ్గా చూసుకోవట్లేదు, లేకపోతే నువ్వు అన్నయ్యని సరిగ్గా చూసుకోవట్లేదు అని వాళ్ళకి వాళ్ళే విభేదాలు క్రియేట్ చేస్తున్నట్టుగా అనుకోవచ్చు మనం.
<laughs> ఇది చాలా కాంప్లికేటెడ్ ఇష్యూ. కొంతమంది ఎలా ఉంటారంటే ఒకరిని సపోర్ట్ చేస్తూ ఒకరిని తక్కువ చేసి చూపిస్తారు. వే ఆఫ్ లవ్ అనేది you can't teach. ఇది చాలా fundamental logic. Way of love, ఎవరు ఎలా ప్రేమిస్తున్నారు అనేది టీచ్ చేయలేరు. ఓన్లీ ఈగో డిఫరెన్సెస్ మాత్రమే చూపించగలుగుతారు. అంటే నీ ఒపీనియన్లో ఇది కరెక్ట్ అయి ఉండొచ్చు, వాళ్ళ ఒపీనియన్లో అది కరెక్ట్ అయి ఉండొచ్చు, ఈ రెండు ఒక చోట ఉండొచ్చు, ప్రాబ్లం లేదు. మీరు కత్తులు కాదు, ఒక వరలో ఉండలేదు కత్తులు కాదు, మీరు you are human beings, opinion differences ఉంటాయి, పర్లేదు, అడ్జస్ట్ అవ్వచ్చు, అడ్జస్ట్ అవ్వాలి, లైఫ్ లాంగ్ ఒపీనియన్ డిఫరెన్సెస్ వస్తాయని ఇద్దరు పిల్లలకి చెప్పగలగాలి.
ఓకే.
అన్నకి చెల్లికి కానీ, ఇద్దరు తమ్ముళ్ళకి కానీ, ఇద్దరు చెల్లెళ్ళకి కానీ ఒపీనియన్ డిఫరెన్సెస్ are natural. ఇద్దరి ఒపీనియన్స్ మేము తీసుకుని మేము జడ్జి చెయ్యము, మీ ప్రాబ్లం మీరు సార్ట్ చేసుకోవడం రావాలి, మీ ఇద్దరు you are one family అని నేర్పించగలగాలి.
okay.
ఇది వీళ్ళిద్దరు వెళ్ళిపోయి మధ్యలో కూర్చుని నువ్వు తప్పురా, నువ్వు కరెక్టరా, నువ్వు కరెక్టరా, నువ్వు తప్పురా అనే దాంట్లోంచి వెళ్ళకూడదు.
చాలా మంది అదే చేస్తూ ఉంటారు.
ఆ జడ్జిమెంట్ వచ్చేసరికి ఇప్పుడు అమ్మ నా సైడ్ మాట్లాడట్లే కదా అని వీళ్ళు గ్రడ్జ్ తయారు చేసుకుంటారు, నాన్న నా సైడ్ మాట్లాడట్లే కదా అని వీళ్ళు గ్రడ్జ్ చేస్తారు.
అవును అవును అవును. అవును.
So that will lead to bigger problems. అది వాళ్ళు సార్ట్ చేసుకుంటారు. సార్ట్ కాని అంత ప్రాబ్లం వస్తే దాన్ని లైట్ చేసేయడం, ఈజీ చేసేయడం రావాలి. ఇది పెద్ద ప్రాబ్లం ఏంటి అన్నట్టుగా ఈజీ చేసేయడం రావాలి. దాన్ని కూర్చోబెట్టి ఇలా బిహేవ్ చేస్తాడా వాడు, ఇలా చేస్తాడా. ఇదే నేను ఎప్పుడు 3 టైప్స్గా చెప్తా. Bad, mad and sad moment in every child's life అంట.
ఓకే.
ఒక బ్యాడ్ మూమెంట్, ఒక సాడ్ మూమెంట్, ఒక మ్యాడ్ మూమెంట్ ప్రతి చైల్డ్ లైఫ్లో ఉంటుంది. ఒక బ్యాడ్ మూమెంట్, వాడు ఏదో తప్పు చేస్తారు, పిల్లల తర్వాత సమ్ ర్యాండమ్ తప్పు చేస్తారు. ఓకే, ఆ తప్పు మనకు ఒక ఫ్యామిలీ పరువు పోతుందా అనేటట్టుగా తయారవుతుంది. ఓకే, సో ఇది బ్యాడ్ మూమెంట్ ప్రతి వ్యక్తికి ఉంటుంది. ఒక సాడ్ మూమెంట్ ప్రతి పిల్లవాడు there is a emotional breakdown. వాడు ఎక్కడో స్కూల్లో గొడవ పడి రావడము, లేకపోతే ఇంట్లో గొడవకి వాడు ఏదైనా సాడ్ మూమెంట్ ఉంటుంది. ప్రతి సాడ్ మూమెంట్కి వెళ్ళి కమాన్ కమాన్ అని ఎంకరేజ్ చేయాల్సిన పని లేదు. Everyone has to go through it. వాడి మైండ్లో వాడు దాన్ని ప్రాసెస్ చేసుకుని, ఓకే నేను I don't have to stay there, నేను బయటకు రావచ్చు అనేది ఉండాలి. నేను సాడ్ అవ్వగానే నా పేరెంట్స్ అటెన్షన్ నాకు వస్తుంది అని తెలియగానే సాడ్ గేమ్ ఆడతారు. ఇంకా ప్రతిదానికి నాకు ఇలా అయిపోతుందని గేమ్ ఆడతారు. పిల్లలని మనం ఎప్పుడూ సాడ్ మూమెంట్స్లో నేను నీ మీద అతి ప్రేమ చూపించేస్తాను అనేది ఉండకూడదు.
ఓకే.
అతి ప్రేమ పాయిజనస్, డేంజరస్. సో అది చూపించకూడదు. బ్యాడ్ మూమెంట్, సాడ్ మూమెంట్ ఉంటాయి. ఇక మ్యాడ్ మూమెంట్ కొన్నిసార్లు పిచ్చి పిచ్చిగా చేస్తారు పిల్లలు. వాళ్ళ ఎమోషన్ ఎక్స్ప్రెస్ చేయడం రాలేక, వాళ్ళ ఎమోషన్ ఎలా చెప్పాలో తెలియక ఒక మ్యాడ్ మూమెంట్ ఉంటుంది.
ఓకే.
ఏదో పగలు కొడతారో, లేకపోతే ఎవరినో కొడతారో, తిడతారో, ఇలా ఒక సాడ్ మూమెంట్, మ్యాడ్ మూమెంట్ ఉంటుంది ప్రతి చైల్డ్ లైఫ్లో. దాన్ని భూతద్దం పెట్టి కొంతమంది ఎలా అంటే ఇంకా ఒక్క దొరికిందంటే పాయింట్ పిల్లల్ని పదే పదే దెప్పి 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 టార్చర్ చేస్తారు.
అవును.
పిల్లలు అబద్ధం ఆడతారు, దొంగతనాలు చేస్తారు, పార్ట్ ఆఫ్ their growth. దాన్ని ఎంకరేజ్ చేయకూడదు. అలాని ఇంకా దాన్ని పట్టుకుని వాడు దొంగ అనే స్టాంప్ వేయకూడదు.
ఓకే.
పర్మనెంట్గా దొంగ అని స్టాంప్ వేయకూడదు. మొన్న ఒక పేరెంట్ వచ్చారు, వాళ్ళ అబ్బాయి ఫోన్లో ఏదో తప్పుడు చూశాడట. వాడే 9th class 10th class. ఇంకా వాడికి ఫోన్ ఇవ్వకుండా వాడు ఎక్కడైనా ఫోన్ వైపుకి వెళుతుంటే వీళ్ళిద్దరు బాడీ గార్డ్స్లో వచ్చేస్తారు, ఏం చేస్తున్నావు, ఏం చూస్తున్నావు ఫోన్లో అని.
ఓకే.
సో వాడికి నిరంతరంగా ఆ ట్రామా ఎక్కువైపోయి ఈ వెంట్ టు డిప్రెషన్.
ఓ.
నన్ను ఎవరూ నమ్మట్లేదు, నన్ను నా పేరెంట్సే నమ్మట్లేదు, నన్ను పేరెంట్సే నమ్మట్లేదు.
ఓకే. ఓకే.
ఇది ఒక కేటగిరీ. ఇంకో కేటగిరీ, నువ్వు ఫోన్ ఇంట్లో అయిపోతే నేను బయట చూస్తా, చాలా ఈజీ నాకు, నీ జేబులోంచి డబ్బులు దొంగతనం చేసి బయటకు వెళ్ళి చూస్తా. So that will again turn into bad.
Okay.
So ఆ బ్యాలెన్స్ మెయింటైన్ చేయడం చాలా ఇంపార్టెంట్. సో అందుకనే నేను ఫస్ట్లో చెప్పినట్టు పేరెంట్స్కి టిప్స్ ఇవ్వలేం. పేరెంట్స్కి ఆ బ్యాలెన్స్ వాళ్ళ ఫ్యామిలీ సిచ్యువేషన్ వాళ్ళకే తెలుస్తుంది.
అవును.
మనం ఎంత చెప్పినా కూడా వాళ్ళ సిచ్యువేషన్ తెలిసి ఈ రెండు ఎక్స్ట్రీమ్స్కి వెళ్లకుండా మధ్యలో గీతని ఫాలో అవుతూ రావాలి.
ఓకే. ఓకే.
అండ్ అది కూడా ఒక 4 years. ఒక స్టేజ్ దాటాక you don't have to teach them.
Okay.
And teach చేయకూడదు కూడా. ఒక స్టేజ్ వచ్చాక 21, 22, 23 వచ్చాక don't teach anything to children.
ఓకే. Oh!
They will learn by their faults, their mistakes. వాళ్ళు వచ్చి ఒపీనియన్ అడిగితే నేను వింటాను నాన్న అమ్మ అని గనక వాడు ఓపెన్ అయినప్పుడు అందులో నువ్వు విత్తనాన్ని నాటచ్చు.
ఓకే.
ఇది వెరీ ఇంపార్టెంట్. అలా లేకుండా నువ్వు ఎన్ని విత్తనాలు ఎన్నిసార్లు నువ్వు అక్షింతలు వేసినట్టు వేసినా వేస్ట్, పడిపోతాయి కింద.
ఓకే.
సో చాలా ఇంపార్టెంట్ తెలుసుకోవాలి. Bad moment, sad moment and mad moment of a child life, నువ్వు దాన్ని క్రిమినలైజ్ చేయకూడదు. చూసావా ఇలా చేసావు, నువ్వు దొంగవి, నువ్వు దొంగవి, నువ్వు ఇలా చేస్తావా అనేది ఎప్పుడు వాళ్ళని క్రిమినలైజ్ చేయకూడదు.
ఓకే. మంచి పేరెంట్స్ అవ్వాలి అంటే పిల్లల దగ్గర ఎలా బిహేవ్ చేయాలి?
ఇది నేను అంటున్నట్టు ఇల్యూజన్ అండి. పేరెంట్స్ మంచిగా ఉండాలి నాతో అనేది క్రియేట్ చేయొద్దు. Parents are two types, authoritative ఉంటారు, లవింగ్ ఉంటారు. నీకు ప్రేమ ప్రేమ వస్తుంది, అథారిటీ ఉన్న చోట అథారిటీ వచ్చి తీరుతుంది. ఎప్పుడు ఈ రెండు ఆర్ ఈక్వల్ ఉండాలి. ఎప్పుడు కూడా మంచి అయిపోవాలి, అయ్యో నా పిల్లలు నాకు దూరం. ఇప్పుడు అది మదర్స్లో చాలా ఎక్కువైపోయింది. నేను ఆఫీస్కి వెళ్ళొస్తున్నాను, సో నేను ఆఫీస్ నుంచి వస్తున్నాను కాబట్టి ఆ మార్నింగ్ టైం వాళ్ళతో స్పెండ్ చేయలేకపోతున్నాను కాబట్టి evening they want to become good.
పిల్లలతో చాలా మంచి అయిపోయి అవి కొనిచ్చి ఇవి కొనిచ్చి ఆ గిల్ట్ ఫీలింగ్ ఆఫ్ నేను వాళ్ళతో స్పెండ్ చేయట్లేను. ఇవి చాలా తప్పుగా ఈ రోజుల్లో నేర్పిస్తున్నారు. పిల్లలతో సమయం గడపండి, పిల్లలతో సమయం గడపండి అంటే దాని ఉద్దేశం వాళ్ళతో మొత్తం చాక్లెట్లు కొనిచ్చి వాళ్ళు ఏది అడిగితే అది ఊ అని గంగిరెద్దులా తల ఊపడము కాదు.
అవునవును.
పిల్లలతో సమయం గడపండి, పిల్లలతో వారానికి ఒకసారి గడిపినా గడపండి, మీకు నచ్చి మనస్ఫూర్తిగా గడపండి పిల్లలతో.
Okay
అంతేగాని అదేదో గిల్ట్ ఫీలింగ్లో అయ్యో నేను ఆఫీస్కి వెళ్ళిపోతున్నాను కాబట్టి ఇప్పుడు గడిపేయాలి కాబట్టి వాళ్ళని పార్క్ తీసుకెళ్ళిపోయాను, థియేటర్కి తీసుకెళ్ళిపోయాను, నా పని అయిపోయింది అనేటట్టుగా కాదు.
okay
Okay, so don't pretend or try to become good parents.
okay
Try చేయొద్దు. Good me are parents, you know what is responsibility, మీకు ఏం వాళ్ళ భవిష్యత్తుకి ఏది ఉపయోగపడుతుందో మీకు తెలుసు. మీరు మీ పిల్లల ముందు మంచి అవ్వడం కోసం ప్రయత్నం చేయొద్దు, ఎప్పుడు కూడా చేయకూడదు.
okay
పిల్లలకి తెలియాలి, మా అమ్మా నాన్న they love me, వాళ్ళు నాకు తిండి పెడుతున్నారు అంటే they love me, and ఆ తిండితో పాటు నేను తప్పు చేస్తే నా భవిష్యత్తును కూడా వాళ్ళు లవ్ చేస్తారు, నా భవిష్యత్తు ఇలా ఉండాలి అని వాళ్ళు డిసైడ్ చేస్తున్నారు, అథారిటేటివ్గా ఉంటారు.
okay okay
That is for sure. మనకు ఎలా అయితే గవర్నమెంట్ మనకు అన్ని ఫ్రీడమ్ ఇస్తూనే ఎక్కడన్నా పార్కింగ్లో రాంగ్ పార్కింగ్ పెడితే రోడ్డు మీద ఆపోజిట్కి వెళ్తే ఎలా అయితే పనిష్ చేస్తారో అలాగే పనిష్మెంట్ ఉండాలి. So don't try to become good parents.
okay
పిల్లల ముందు నేను మంచి అవుతున్నాను అని తెలియగానే పిల్లలు ఆడిస్తారు ఫుల్గా, నువ్వు నన్ను ఇలా చేసావు, ఇలా చేసావు, ఇలా చేసావు.
okay
అలా అవసరం లేదు. చెప్పాలి కొన్ని చోట్ల నేను ఇలా ఉంటాము, this is not our culture, this is not our purpose, this is not the way citizen of India should behave అని చెప్పగలగాలి.
okay
but somehow అందులోంచి బయటపడిపోయామంటే దొరికిపోయినట్టే పిల్లలకి.
oh
And they will take you for ride. ఎట్లా అంటే అట్లా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేయగలుగుతారు. అలా బిహేవ్ చేయగానే నీలోంచి ప్రేమ బయటకు వస్తుంది, అయ్యో నా పిల్లలే కదా అని. ఇంకా నా పిల్లలే కదా అని బయటకు రాగానే నీ మొత్తం కీస్ తీసుకెళ్ళి వాడి చేతిలో పెట్టు, వాళ్ళు ఆడిస్తారు.
okay
Very important that authoritative, loving రెండు బ్యాలెన్స్డ్గా వెళ్ళాలి.
okay
ఇది వెరీ ఇంపార్టెంట్. ఎక్కడ అథారిటేటివ్గా ఉండాలి, ఎక్కడ బ్యాలెన్స్. కొంతమంది టూ అథారిటేటివ్ అయిపోతారు, too discipline, too much discipline.
అవును
Okay, నాకు పేరెంట్స్ కంప్లైంట్ చేశారు ఇలా, నేనండి వాడిని డిసిప్లిన్లో ఉంచాలి, మంచిగా ఉండాలని చెప్తాను, మా ఆయనేమో లైట్ చేసేస్తాడు, అసలు వినడు, వాళ్ళకి ఏదంటే అది కొనిచ్చేస్తాడు, లైట్ చేస్తాడు.
అవును.
సో ఇక్కడ చాలా చాలా ఇంపార్టెంట్ అర్థం చేసుకోవాలి, నువ్వు అనుకున్నట్టుగా నీ భర్త పిల్లలతో అలా బిహేవ్ చేయాల్సిన పని లేదు. Very important. Okay, so నీ కైండ్ ఆఫ్ అథారిటీ గ్యారంటీ కాదు.
okay.
నువ్వు స్ట్రిక్ట్గా డిసిప్లిన్డ్గా పెంచితే వాడు గొప్పవాడు అవుతాడు అన్న గ్యారంటీ ఎక్కడా లేదు. స్ట్రిక్ట్గా పెంచిన పిల్లలు వేస్ట్గా బయట తిరుగుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఓకే.
ఓకే, సెకండ్, నువ్వు అనుకున్నట్టుగా పిల్లల మీద ప్రేమ మీ హస్బెండ్ చూపించాల్సిన ఆర్ వైఫ్ చూపించాల్సిన పని లేదు. ఓకే, థర్డ్ వచ్చేసి ఈ మెజర్స్ నీ మైండ్లో పెట్టుకున్న రోజులు నీ హస్బెండో నీ పార్ట్నరో కూడా నీకు చెడ్డవాడైపోతాడు.
సో నువ్వు ఆ మెజర్స్ పెట్టుకోదు.
Okay.
Fourth is you have to support your partner first. పిల్లలు సెకండ్, ఫస్ట్ ఎప్పుడు పార్ట్నరే.
Okay.
Wife and husband మధ్యలో వాళ్ళిద్దరే ప్రయారిటీ, తర్వాతే పిల్లలు. సో వాళ్ళిద్దరూ ఒక మాట మీద ఉండి అప్పుడు పిల్లల దగ్గరికి వెళ్ళాలి.
Okay.
ఒక ఇద్దరు ఒపీనియన్స్ ఉంటాయి, ఇద్దరు ఒపీనియన్స్ తీసుకుని ఒక మిడిల్ వే తీసుకుని సెలెక్ట్ చేసుకోవాలి.
ఓకే.
అప్పుడు పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. మా ఆయన నా మాట వినడండి, నేను వాళ్ళని స్ట్రిక్ట్గా ఉంచిన మా ఆయన లైట్ చేసేస్తాడు, పార్టీలకు తీసుకెళ్తాడు. Both sit and talk together.
Okay.
అంతేగాని దాన్ని మీరు పిల్లల ముందు అరిచేసేసి నేను చెప్పినట్టు వినట్లే, నువ్వు హర్ట్ అయిపోయి నీ లోపల నువ్వు విషయం డెవలప్ చేసుకుంటే వేస్ట్.
Okay.
అలా ఎప్పుడు చేయకూడదు
Okay. చాలామంది పేరెంట్స్ ఏం చేస్తుంటారంటే, ఇప్పుడు భర్త చెడ్డవాడో ఈవిడికి ఒక ఒపీనియన్ ఉంటుంది, అది పిల్లల దగ్గర చెప్పొచ్చా ఓపెన్గా?
అసలు.
కొంతమంది హస్బెండ్స్ ఉంటారు, వైఫ్ గురించి మాట్లాడుతూ ఉంటారు, అమ్మ అలా ఉంటుంది, అమ్మ ఇలా చేస్తుంది అని. అలా అవి పిల్లల మీద ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంటుందంటారు?
డెఫినెట్లీ చూపిస్తాను, డెఫినెట్లీ చూపిస్తాయి. ఒక్కసారి కనుక పేరెంట్స్ ఇద్దరు ఆపోజిట్ టీమ్ అని తెలియగానే పిల్లలు they know how to play the game. So ఎప్పుడు పేరెంట్స్ టుగెదర్, పేరెంట్స్ వన్. నువ్వు అమ్మ దగ్గర పర్మిషన్ తీసుకుని నాన్న దగ్గరకు వచ్చి, నాన్న దగ్గర పర్మిషన్ తీసుకుని అమ్మ దగ్గరకు వచ్చావంటే రాంగ్.
ఓకే.
ఇద్దరి దగ్గర ఒకే మాట మీద ఉండాలి. వాళ్ళిద్దరు నువ్వు చాక్లెట్ తినకూడదు అని మదర్ చెప్పిందంటే ఫాదర్ కూడా చాక్లెట్ తినకూడదు అనే రూల్ మీద ఉండాలి.
ఓకే. ఓకే.
వీళ్ళిద్దరూ ఎప్పుడు కూడా పిల్లల ముందు ఒకరినొకరు తక్కువ చేసుకోకూడదు.
ఓకే.
చాలా important that they form as a team. Wife and husband ఒక టీమ్, పిల్లలు వేరే టీమ్, ఓకే, the parents వేరే టీమ్. ఓకే, సో వీళ్ళిద్దరూ ఫస్ట్ కలిసి ఉండాలి. తర్వాత ఇదంతా ఒక టీం, మనమంతా ఒక ఫ్యామిలీ అనేది తెలుసుకోవాలి.
Okay. Okay.
So ఒకవేళ నిజంగా అలాంటి ఇష్యూ వస్తే, వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో ఇష్యూ వస్తే వాళ్ళు వాళ్ళు ఏదైనా సాల్వ్ చేసుకోవచ్చు. కానీ పిల్లల ముందు ఎప్పుడు చులకన చేసి మాట్లాడుకో ఎప్పుడు.
ఓకే.
That is a rule of the law, అంత కంపల్సరీ. అది పిల్లల ముందు నువ్వు తక్కువ చేసి మాట్లాడినంతసేపు you are misleading everything.
Okay.
వాళ్ళని చేయి దాటిపోతారు, జీవితం మారదు, everything will go bad. Okay, so అందుకని అది ఎప్పుడు చేయకూడదు. అండ్ parenting టిప్స్లో ఉన్నప్పుడు పిల్లలకి నేర్పించాల్సిన కొన్ని rules, okay, As a రూల్గా ఏంటంటే they should know the reason for their emotions.
Okay.
ఎప్పుడు పిల్లలకి నేర్పించాల్సిన ఈజీ టిప్, ఒకవేళ ఎవరన్నా పేరెంట్స్ ఇవి చూస్తుంటే వెరీ ఇంపార్టెంట్, ఇవి పిల్లలకి నేర్పించాల్సింది వై అని అడగడం నేర్పించండి.
ఓ.
నీకు ఎందుకు కోపం వస్తుంది నువ్వు ఆలోచించుకో, ఎందుకు కోపం, ఆ కోపానికి గల వై ఏంటి, నీ లోపల ప్రాబ్లమా, ఇతరులలో ప్రాబ్లమ్ని నువ్వు ప్రాబ్లం అనుకుంటున్నావా? ఓకే, ఎప్పుడైతే ఆ వై పిల్లలకి నేర్పించేస్తామో వాళ్ళకి ఎప్పుడు ఏ ఎమోషనల్ ప్రాబ్లం రాదు. ఆ వై నేర్పించాం, ఎందుకు అనేది అడగం. నా కోపం వచ్చింది అరిచేసా, కోపం రావడం నీకు ఓకే, నువ్వు అరిచే హక్కు నీకు లేదు. ఇతరులకి ఎలా బిహేవ్ చేయాలో చెప్పే హక్కు నీకు లేదు. నువ్వు నీకు కోపం వస్తే నువ్వు నాకెందుకు కోపం వస్తుంది, నేను ఈ కోపాన్ని తప్పించుకోవడానికి ఏం చేయాలి, you can introspect, తప్పులేదు. వై అని నిన్ను నువ్వు అడగడంలో తప్పులేదు. ఇతరులను ఎప్పుడైతే మనము బ్లేమ్ చేయడం స్టార్ట్ చేస్తుందో that is wrong.
Okay.
కోపం రావడం నీ హక్కు, కానీ ఆ కోపాన్ని ఇష్టం వచ్చినట్టుగా వాగి మాట్లాడి తిట్టడం నీకు హక్కు కాదు.
ఓకే.
సో అది ఒకటి నేర్పించాలి. Why, ask your emotions why.
సెకండ్, ఎప్పుడూ పబ్లిక్ని ప్లీజ్ చేసే పని చేయొద్దు. పేరెంట్స్ పిల్లలకి నేర్పించాలి అంటే ఎవరన్నా ఇంటికి రిలేటివ్స్ రాగానే మా వాడు ఎంత బాగా పాడతాడు, పాడరా పాడరా అవసరం లేదు. ఓకే, ఎవ్వడి ముందు మనం ఈ ప్రదర్శన, నా పిల్లలు ప్రదర్శించే ఐటమ్స్ కాదు. ఓకే, ఇంటికి రాగానే నా దగ్గర ఏదైనా బొమ్మ బాగుంది అంటే కీ పెట్టి ఎలా చూపిస్తామో అలా కాదు, ఇది కూడా తెలుసుకోవాలి.
ఓకే.
Okay, third, respect elders at any format, ఇది నేర్పించాలి పిల్లలకి.
Okay.
ఎంత క్విక్గా ఎల్డర్స్ని రెస్పెక్ట్ ఇవ్వకపోతే మా అమ్మ నాన్న కోపం వస్తుంది అనేది నేర్పిస్తే నీ మీద రెస్పెక్ట్ ఆటోమేటిక్ వస్తుంది.
ఓకే.
పెద్దవాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వకుండా పిల్లలు బిహేవ్ చేస్తున్నారు, ఏరా పోరా అని మాట్లాడుతున్నారు అంటే వెంటనే ఆపాలి అది, లేదా అది రేపు పొద్దున నీ మీదకే పెద్ద పామై కాటేస్తుంది.
Okay.
Okay, so very very important ఇది గుర్తుపెట్టుకోవడం. ఫోర్త్ వచ్చేసి కొన్ని విషయాలకు అంటుకోకూడదు అని నేర్పించాలి.
Okay.
ఒక బొమ్మకో, నీకు నచ్చిన విషయానికో, నీకు కావాల్సిన దానికో అంటుకుపోయి ఉండిపోకూడదు. అది లేకపోయినా బ్రతకగలగడం నేర్పించాలి. సమ్టైమ్స్ నేను ఇది కొనిస్తాను అన్నాను, కొనివ్వకపోతే దానికి నువ్వు పదే పదే ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన పని ఉండకూడదు. కొనివ్వలేదు అంటే there must be reason, మా నాన్న కొనివ్వలేదంటే అని తెలియాలి పిల్లలకి. సో స్పెసిఫిక్గా ఆ విషయాలు చిన్నప్పటి నుంచే నాటాలి.
Okay.
And fifth and very very important, parents కనుక పిల్లల భవిష్యత్తు మార్చాలి అంటే పొద్దునే లేపి వాళ్ళకి ఫిజికల్ హెల్త్, మెంటల్ హెల్త్ గురించి ఏదో ఒక ప్రక్రియ యాడ్ చేయండి.
Okay.
Exercise, yoga, meditation are మన భగవద్గీత చదివించడము, లేకపోతే పెద్దవాళ్ళ దగ్గర ఏదైనా యూజర్ ఫ్రెండ్లీ ప్రవచనాలు వినడము, వాళ్ళకి అర్థమయ్యేటట్టు లాంగ్వేజ్లో మంచి మంచి బుక్స్ చదివించడము. Make it a habit early morning time.
Okay.
అది మీకు over a period of time చాలా హెల్ప్ చేస్తుంది.
ఓకే.
సో తొందరగా స్టార్ట్ చేయాలి. ఇది వాళ్ళ రికవరీ మోడ్ కాదు, ఫస్ట్ నుంచి ప్రిపరేటరీ మోడ్. వాళ్ళు ఏదో బ్యాడ్ అయిపోయారు కాబట్టి ఇప్పుడు నేను యోగాలో జాయిన్ చేస్తా, మీకు అది అంత బాగా వర్క్ చేయకపోవచ్చు, చేయొచ్చు బట్ అంత బాగా.
ఓకే.
అందుకని ఫస్ట్ నుంచే మేక్ this a process. పొద్దున 5 to 7 their personal growth time అని కనుక వాళ్ళకి తెలిస్తే I think చాలా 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 బాగుంటుంది. Don't become good, వాళ్ళతో ప్రేమగా ఉండాలి ఆర్ ఎవరితోనూ గుడ్గా ఉండాలని పిల్లలకు నేర్పించద్దు.
Okay.
నీ పర్సనాలిటీ నువ్వు గుడ్గా మారాలి అని నేర్పించాలి.
Okay. Okay.
నీ వాళ్ళ ముందు గుడ్డు ఉంటాను, వాళ్ళు బయటకు వెళ్ళగానే తిట్టుకుంటాను కాదు. As a person you become good, అది చాలా చాలా important.
Okay. Okay. Thank you doctor గారు.
Thank you.
ఇది ఈనాటి lifology కార్యక్రమం. మళ్ళీ మరో ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.